నేను వచ్చేసా. Hi friends, welcome back to another mini vlog. పిల్లల్ని స్కూల్కి పంపించేసి ఇంట్లో పని అంతా నీట్గా చాలా పీస్ఫుల్గా చేసేసుకున్న తర్వాత ఏమైనా కుకింగ్ వీడియోస్ చేద్దామనేసి అనుకున్నాను. దానికి కావాల్సిన సామాన్లు మొత్తం తెప్పించేసుకున్నాను.
60 రూపాయలు బాబు.
సో నువ్వులు మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. నువ్వులతో రెండు ఐటమ్స్ చేద్దామని అనుకుంటున్నాను. ఇంతకీ నేనేం చేద్దామని అనుకుంటున్నానో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి మీరు ఎవరైనా గెస్ట్ చేస్తే. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఇప్పుడైతే నువ్వులు అయితే నేను ఓపెన్ చేసి ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఇంతకుముందు పాత నువ్వులు ఉన్నాయి, వాటిని అయితే తింటున్నాను అనమాట. భలే టేస్ట్ ఉన్నాయి. నువ్వుల్లో రెండు టైప్స్ ఉంటాయి, ఒకటి నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు. సో నల్ల నువ్వులు కొంచెం వగరు వగరుగా ఉంటాయి, తెల్ల నువ్వులు అయితే మంచిగా టేస్టీగానే ఉంటాయి.
ఒకటి ఇచ్చే,
మా హస్బెండ్ ఏం చేశారు తెలుసా, నువ్వులు తెమ్మనంటే ఒక హాఫ్ కేజీ పట్టుకొని వచ్చారు, పావు కేజీ పావు కేజీ.
ఒకటి ఇచ్చేదా?
ఇంకా నేను తెమ్మన్నదే కొంచెం కదా, నువ్వు ఎందుకు ఇన్ని తెచ్చావు, వీటి ప్లేస్లో పల్లీలు తీసుకురాపో అని గట్టి వార్నింగ్ అయితే ఇస్తున్నాను. లేకపోతే నేను చెప్పిన తేకుండా వేరే వేరే తీసుకొని వస్తే నేను ఎందుకు ఊరుకుంటా
పోవాల్సిందే, తేవాల్సిందే.
ఇప్పుడు చేస్తావు, ఇప్పుడు చేయవుగా.
చెప్పండి.
ఇప్పుడు చేయను, తీయాల్సిందే, నాకైతే సంబంధమే లేదు.
అవి డబ్బులు ఉత్తుపున్నానికి వస్తున్నాయా అని నన్ను తెచ్చి ఇంట్లో పెడితే ఏం చేస్తాను చెప్పండి.
ఏంటి తీయాల్సింది?
వాటితో ఏదో ఒకటి చేసుకోవాలి. ఆ ఏదో ఒకటి చేసుకోవడానికి కావాల్సినవి మళ్ళీ తెచ్చుకోవాలి.
60 రూపాయలు కట్టలు కావాలి, ఇప్పుడే కావాలి, తర్వాత మళ్ళీ
ఇవన్నీ రిస్కీ ప్రాసెస్, వద్దులే. పిల్లలకి పులిహోరకి చేద్దామనేసి పల్లీలు అయితే తీసుకొని రమ్మని చెప్పాను.
పిచ్చి ఉడకపోస్తుంది.
ఇంకా ఆయన అయితే వెళ్ళిపోయారనమాట. మీరు కూడా ఇంట్లో ఇంతేనా?
తీరాపో ఈలోపు నేను అన్నీ రెడీ చేసుకుంటాను.
వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends, have.
పల్లి పట్టు.